హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను taravani Charu చేయబోతున్నాను. రండి, దాంట్లో ఏమేమి వేస్తారో రండి చూపిస్తా. ఫస్ట్ అయితే తర్వాన్ని మరబెట్టుకోవాలి. బాగా బాగా మరిగాక కూరగాయలు వేసుకోవాలి. వంకాయ, చిక్కుడుకాయ, టమాటాలు బాగా మరిగాక టమాటాలు, వంకాయ, చిక్కుడుకాయ, మునంకాయ కూడా వేసుకోవాలి. నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేస్తున్నాయి. ఉప్పు, పసుపు, కారపొడి, పచ్చిమిరపకాయ బాగా మరగాలి ఫ్రెండ్స్. ఒక అరగంట దాకా బాగా మరిగి తాలింపు పెట్టుకోవాలి. మా సైడ్ అయితే మేము తర్వాని పులుసు అంటాము, తర్వాని చారు కూడా అంటారు, రకరకాలుగా అంటారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత మరుగుతుందో, ఎలా మరుగుతుందో, తల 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 తల. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపులో ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతి, చటపట కచ్చపచ్చ దంచుకున్న తెల్లుల్లిపాయ, వెల్లుల్లి కూడా అంటారు. వెల్లుల్లి బాగా బ్రౌన్ కలర్ వచ్చే దీంట్లో వేసుకోవడం ఫ్రెండ్స్. చారు అయితే బాగా అయిపోయింది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఇలా. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. బాయ్.